అవన్నీ ఉండేలే, వస్తున్నారు, ఈ పక్క రండి. వస్తాను. అటు ఫోటో తీసుకునేదానికి ఆ పక్క. లోపల. మీరు రండి. ఆ కుర్చీ తీయాలంటారు.
సరే.
నేను ఇంకోటి సారీ ఇవ్వాలి. మనం ఇంకోటి.
డబల్ చేశారు దాన్ని, 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు చేశారు. సరేనా?
6000 వస్తుంది.
అది ఓకే. మనం కూడా డ్రామా.
మేడం.
ఓకే.
పట్టుకోమ్మా. 7000 రూపాయలు అవి. పోయినసారి ఎంత వస్తుంది మీకు? 3000. ఇప్పుడు ఏం చేశారు తెలుసా? 4000 రూపాయలు చేసి April, May, June నెలకు కూడా 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇచ్చి మొత్తం 7000 రూపాయలు ఇచ్చారు మీకు. 4000 రూపాయలు చేశారు 3000ని. 4000 రూపాయలు ఇస్తూ తర్వాత April, May, June నెలకు కూడా 4000 రూపాయలు వదిలిస్తానని చెప్పేసి అదనంగా 1000 1000 ఇచ్చేసి మొత్తం కలిపి 7000 రూపాయలు ఇప్పుడు ఈ నెల వస్తుంది నీకు.
7000.
ఇప్పుడు నువ్వు తీసుకుని పోయేది 7000 రూపాయలు.
సరే, సరే.